ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ధృతరాష్ట్రుని ఆజ్ఞతో శ్రీకృష్ణ పరమాత్మ సమ్మతితో యుధిష్ఠిరుడు తన పూర్వీకుల రాజ్యాన్ని పరిపాలించసాగాడు. ఆ కాలం అంతా రాజ్యం ఎటువంటి సంతాపాలు, పీడలు, ఉత్పాతాలు లేకుండా సుభిక్షంగా ఉంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో తృప్తిగా ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ సుహృదయులను రంజింపచేస్తూ వారి శోకాలను దూరం చేస్తూ హస్తినాపురంలో వారి ప్రేమ వాత్సల్యాలను తలుచుకుని పరవశిస్తూ కొన్నాళ్ళు ఉన్నాడు. ఆ తరువాత అనేక మంది రాజుల పూజలు, బహుమానాలు అందుకొని ద్వారకకు బయలుదేరతాడు. నిన్నటి రోజున ఈ విషయం గురించి చదువుకున్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం పదకొండవ అధ్యాయం. శ్రీకృష్ణ భగవానుడు ద్వారకకు వెళ్ళి ప్రసన్నంగా ఉండుట. సూతుడు శౌనకాది మునులతో భాగవత కథని కొనసాగిస్తున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు అన్ని విధాలా సమృద్ధిగా ఉన్న ద్వారకకు చేరుకోగానే అన్ని పీడలని తరిమివేసే పాంచజన్య శంఖాన్ని పూరించాడు. అందరి భయాల్ని దూరం చేసే ఆ శంఖనాదాన్ని విన్న ద్వారకావాసులు అందరూ ఆయన వద్దకు చేరారు. చాలా రోజుల తర్వాత తండ్రిని చూసిన పిల్లల వలె వారు శ్రీకృష్ణుని చూసి ఎంతో ఆనందించి కేరింతలు పెడుతూ ఎంతో ఉత్సాహంగా మాట్లాడసాగారు. వారందరూ ఆయనని ఇలా స్తుతించసాగారు. బ్రహ్మ మరియు సనకాది ఋషులచే పూజింపబడేవాడా, నీ చరణాల విందాలకు మేము ఎప్పుడూ ప్రణామం చేస్తాము. ఓ విశ్వాన్ని పాలించేవాడా, మమ్మల్ని కూడా పాలించు. నువ్వే మాకు తండ్రివి, నువ్వే మాకు తల్లివి, నువ్వే మాకు పరమగురువు. నువ్వు ఇక్కడ లేనప్పుడు ఎన్నో కోట్ల సంవత్సరాలు గడిచినట్లుగా ఉంది. వారి మాటలు వింటూ అనుగ్రహిస్తూ శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో ప్రవేశించాడు. తన ద్వారకాపురం అన్ని ఋతువుల సంపదలతో, పవిత్ర వృక్షాలతో, లతా మండపాలతో, ఉద్యానవనాలతో శోభాయమానంగా అన్ని సరోవరాలతో ఎంత అందంగా ఉందో అని శ్రీకృష్ణుడు అనుకున్నాడు.
పురం వెలుపల సింహద్వారాలని, ప్రతి ఇంటిలోనూ ద్వారాలన్నింటినీ ఎంతో అందంగా అలంకరించారు. అనేక రకాలైన పతాకాలతో శోభిల్లే ఆ నగరంలో ఎండే లేదు. అన్ని రహదారులలోనూ, సందులలోనూ, నాలుగు బాటల కూడళ్లలోనూ సుగంధ ద్రవ్య వాసనలతో గుబాళించే నీళ్లతో కళ్ళాపి చల్లి పువ్వులతోనూ అరటి చెట్ల బోదెలతోనూ ఎంతో మనోహరంగా తయారు చేశారు. ప్రతి ఇంటి ద్వారం వద్ద జలంతో నిండిన పూర్ణ కలశాలు పెట్టారు. వీటితో ద్వారకాపురి అత్యంత అందంగా తయారైంది. తమకు అత్యంత ప్రియమైన శ్రీకృష్ణుడు వచ్చాడని తెలిసి ఉదారచిత్తుడైన వసుదేవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు, అద్భుత పరాక్రమం కలవారైన బలరాముడు, ప్రద్యుమ్నుడు, చారుదేష్ణుడు, జాంబవతి పుత్రుడైన సాంబుడు వీరందరూ చేస్తున్న పనులను వదిలి ఉత్తమమైన ఏనుగులను, బ్రాహ్మణులను తమతో తీసుకుని మంగళ ద్రవ్యాలు, శంఖనాదాలతోనూ వేద పఠనాలతో రథాలలో కూర్చుని స్నేహంతో, సంభ్రమంతో నిండిన ఆనందంతో ఆదరపూర్వకంగా శ్రీకృష్ణుని ఆహ్వానించడానికి వెళ్ళారు. ఇంకా నటులు, నర్తకులు, గంధర్వులు, వందిమాగధులు శ్రీకృష్ణుడు చేసినటువంటి మంచి పనులని, ఆయన చరిత్రని కీర్తిస్తూ పాటలు పాడుతూ వచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన బంధుజనులను, సేవ చేసేవారిని, పురంలోని ప్రజలని సాదరంగా కలిసి వారిని తగు విధంగా సత్కరించాడు. కొందరికి తలని వంచి నమస్కారం చేశాడు, కొందరికి నమస్కారం చేశాడు, మరికొందరిని కౌగలించుకుని ఆదరించాడు, కొందరి చేతులను తన చేతులతో కలిపి పలుకరించాడు, కొందరిని చిరుమందహాసంతో పలకరించాడు. ఇలా ఎవరికి తగినట్లు వారిని సముచితంగా సన్మానించాడు. మిగతా అందరికీ తగిన వరాలు ఇచ్చి తృప్తిపరిచాడు. తను కూడా గురుజనులు ఇచ్చిన ఆశీర్వాదాలు గ్రహించి ద్వారకాపురిలో ప్రవేశించాడు. ఆ నగరంలో స్త్రీలు ఆయనని తమ మిద్దెలపై నుంచి మరీ మరీ చూసి నయనానందం చెందారు. తరువాత శ్రీకృష్ణుడు తన ఇంటికి వెళ్ళి మాతలతో సమానమైన స్త్రీలను కలిసి శిరస్సు వంచి నమస్కరించాడు. ఆ మాతలు ఆయనని తమ వద్ద కూర్చోబెట్టుకుని ప్రేమతో తల నిమురుతూ అశ్రువులు నిండిన నేత్రాలతో పరవశులయ్యారు. అప్పుడు వారి స్తనాలు పాలను స్రవించసాగాయి. అనంతరం ఆయన తన పదహారు వేల నూట ఎనిమిది మంది రాణుల భవనాలకి వెళ్ళాడు.
అప్పుడు ఆ స్త్రీలు ఎంతో ఉత్సాహంతో తమ ఆసనాల నుండి లేచి ఎన్నో రోజుల తర్వాత పరదేశం నుంచి వచ్చిన తమ పతిదేవుని చూసి సిగ్గుపడుతూ చూపులని భూమి మీద నిలుపుతూ ఆయనను కటాక్షపూర్వకంగా చూశారు. ఆయన సఖులు మనస్సులో ఆయన రూపమే చూస్తూ ఆయన కళ్ళతో కళ్ళు కలిపి పులకరించిపోయారు. ఆ తరువాత వచ్చిన తన పుత్రులందరితో ఆలింగనం కావించి వారిని ఆశీర్వదించాడు. ఆ దృశ్యం చూసి సఖులందరి హృదయాలు ద్రవించి కళ్ళలోంచి అశ్రువులు స్రవించాయి. ఈ విధంగా భూమికి భారమైన రాజులనందరినీ నష్టపరచి తన మాయలో లీనం చేసిన శ్రీకృష్ణుడు తన సఖులందరితో సామాన్య మానవుడి వలె విహరించసాగాడు. ఆయన మాయను గ్రహించలేక స్త్రీలందరూ ఆయన సామాన్య మానవుడే అని భ్రమించి ఆయన తమ వంశంలో జన్మించాడని భావించి ఎప్పుడూ ఆయన ఏకాంతంలో తమతోనే ఉండాలని కోరుకున్నారు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది పదకొండవ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలోని పన్నెండవ అధ్యాయమైన పరీక్షిత్ జన్మకథ విందాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.